Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. phone tapping విషయం గురించి, phone tapping case గురించి మనం ఎన్ని రోజులు మాట్లాడినా, ఎన్ని నెలలు మాట్లాడినా కూడా అది దానికి ముగింపు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే because ఈ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు ఆయన స్పష్టంగా అసలు మొత్తం ఏం జరిగిందో ఆయన చెప్పవలసి ఉంది. ఆయన కొన్ని కొన్ని విషయాలు మాత్రమే లీక్ చేస్తూ, లేకుంటే సిట్కు ఏదో చెబుతూ, కొన్నింటిని దాచిపెడుతూ, కొంతమందిని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఆయన ఏదో వ్యవహారం నడుపుతున్నట్టుగా కనిపిస్తోంది. దీనివల్ల ఈ కేసు డిలే అవుతోంది. ప్రభాకర్ రావు అమెరికా నుంచి రావడానికే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసింది, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయన రప్పించడానికి ఎఫర్ట్స్ పెట్టింది, ఇవన్నీ జరిగాయి. ప్రభాకర్ వచ్చిన తర్వాత ఇక తేలిపోతుంది కేసు అనుకున్నారు. తీరా చూస్తే అది ఇంకొంత ఇంకా కాంప్లికేట్ అవుతోంది. మామూలు కాంప్లికేట్ కాదు. ఎంత కాంప్లికేట్ అంటే ఇది సరిహద్దు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయింది కేసు. అంటే ఆంధ్రప్రదేశ్కు చెందిన కొంతమందికి ఫోన్లను కూడా ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలు వస్తున్నాయి ఇప్పుడు. దీనికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏది ఆయన చెల్లెలు అప్పుడు ఎవరో మన షర్మిల షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఓకే, షర్మిల ఫోన్ ట్యాప్. అసలు ఎవరి ఫోన్లు మినహాయించారన్నది ఎవరికి తెలియట్లేదు. ఇక్కడ ఈటెల రాజేందర్ అనుకోండి, సరే మన బండి సంజయ్ అనండి, లేకపోతే ఎంపీ అరవింద్ అనండి, బీజేపీకి సంబంధించిన నాయకులు. సో వీళ్ళు కాకుండా ఇక రేవంత్ రెడ్డి సరే సరే, రేవంత్ రెడ్డిని అయితే ఎట్లాగూ టార్గెట్, మెయిన్ టార్గెట్ రేవంత్ రెడ్డి కాబట్టి ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇంటి దగ్గరే రెండు వందల మీటర్ల దూరంలోనే ఒక ఈ ఇది ఆ ఇజ్రాయెల్ని తెప్పించిన పరికరాలను పెట్టి ఆయన ఫోన్లని ట్యాప్ చేశారు. ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న సంభాషణలు రికార్డ్ చేసి పారేశారు. సో ఇప్పుడు ఏంటి మన మనకేం తెలుస్తుందంటే ప్రభాకర్ రావు పూర్తి వివరాలు చెప్పడం లేదనేది పోలీసు వర్గాలు చెప్తున్నాయి. ఆయన నుంచి ఎట్లా మొత్తం నిజాల్ని కక్కించాలనే దానిపైన ఇప్పుడు పోలీసులు కూడా మేధోమథనం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి కేసెస్లో జనరల్గా మనకందరికీ తెలిసిన విషయం కూడా ఏంటంటే థర్డ్ డిగ్రీ అటువంటిది ప్రయోగించరు, హింసించే అవకాశం లేదు, వేధించే అవకాశం లేదు. కూర్చోబెడతారు వాళ్ళను, వాళ్ళ దగ్గర ఉన్న క్వశ్చనర్ని సంధిస్తారు, అంటే ప్రశ్నలు అడుగుతారు. దానికి వాళ్ళు సరిగ్గా చెప్పితే ఓకే, లేకపోతే ఎట్లా చెప్పించాలి ఏంటనే దానికి సంబంధించి అవే ప్రశ్నల్ని తిప్పి తిప్పి ఇంకో రకంగా వాటిని జవాబు రాబట్టడానికి ప్రయత్నించడానికి ఏజెన్సీస్ ప్రయత్నిస్తుంటాయి. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ phone tapping కారణంగా రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా పోయింది అనేది చాలా కీలకమైన పాయింట్. ఇది ఇది కొత్తగా వచ్చిన ఒక డైమెన్షన్, కొత్త కోణం ఇది. ఇది పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దీన్ని బహిర్గతం చేశాడు. ఆయన ఫోన్ కూడా ట్యాప్ అయిన సంగతి మనందరికీ తెలుసు. ఆయన ఫోనే కాదు, చాలామంది ఫోన్లు ట్యాప్ చేశారు. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి చెందిన దాదాపు ఆరు వందల యాభై నుంచి డెబ్బై మంది కాంగ్రెస్ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారు. అట్లాగే జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేశారు, కొంతమంది న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ చేశారు, కవులు, రచయితలు, కళాకారులు, లేకుంటే మావోయిస్టుల సానుభూతి పరుల పేరుతో ఎవరి ఎవరి ఫోన్ పడితే వాళ్ళ ఫోన్ను ట్యాప్ చేసి పారేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి అసలు దర్శకుడు ఎవరనేది ఇంకా బయటకు రావాల్సి ఉంది. అది ప్రభాకరరావు నోటి నుంచి నోటి నుంచి వస్తేనే దానికి శాంక్టిటీ. నేను చెప్పినా మరొకరు చెప్పినా కూడా అది కుదిరే పని కాదు. ఎందుకంటే ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు కనుక ఈ ఫోన్ ట్యాపింగ్కు ఫలానా ఫలానా వ్యక్తులు చేయమన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్స్ వై జెడ్ అనే వ్యక్తులు మాకు ఆదేశ ఆదేశాలు ఇస్తే మేము ఇదంతా ఒక టీంను ఏర్పాటు చేసి ప్రణీత్ రావు అండ్ వీళ్ళందరినీ ఏర్పాటు చేసి మేము ఇది చేశామని చెప్పాలి. ఆ వెనుక ఉన్న సూత్రధారులు ఇప్పటిదాకా బయటకు రావడం లేదు. ఇప్పుడు ఇంకొక ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన ఆరోపణ చాలా తీవ్రమైన ఆరోపణ. అంటే టూ థౌజండ్ ఎయిటీన్లోనే నిజంగా phone tapping చేసి ఉండకపోతే, phone tapping కనుక ఆ కుట్ర చేసి ఉండకపోతే అప్పుడే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయేది అనేది ఆయన చెప్తున్న సారాంశం. అంటే రెండు వేల పద్దెనిమిదిలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదన్నది. అంటే ఆ టైంలో టూ థౌజండ్ ఎయిటీన్ సంగతి ఒకసారి చెప్పాలి. టూ థౌజండ్ ఎయిటీన్లో మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే సెకండ్ టర్మ్లో కేసీఆర్ అధికారంలోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు టీఆర్ఎస్ అనుకుంటా బహుశా, అప్పుడు అప్పటికి ఇంకా అవతరించలేదు బీఆర్ఎస్గా. సో బీఆర్ఎస్ పార్టీకి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చాయి, ఇది out of hundred and nine nineteen సీట్స్కు. Congress party పంతొమ్మిది సీట్లకు పరిమితమైంది. Okay right. ఈ పంతొమ్మిది నుంచి మొత్తం చాలామందిని మళ్ళీ లాగేసుకున్నారు, అదొక డైమెన్షన్, ఇది దాంట్లో చేర్చుకున్నారు బీఆర్ఎస్ పార్టీలో. సో ఇప్పుడు phone tapping వల్లనే రెండు వేల పది పద్దెనిమిదిలో మేము ఓడిపోయాము అనే విషయం అయితే చాలా సీరియస్ విషయంగా మనం భావించాలి. గత ప్రభుత్వంలో హయాంలో వందలాది మంది కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ అయ్యాయి. ఓకే రైట్. టెలిగ్రాఫ్ చట్టానికి తూట్లు పొడుస్తూ నాతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. ఇదంతా బాగానే ఉంది. కేసీఆర్, కేటీఆర్ సిగ్గుతో తలదించుకోవాలి, రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేయడం హేయమైన చర్య, ఇవన్నీ చాలా చాలా విషయాలు ఆయన మాట్లాడు. ఓకే, అయితే ఇక్కడ టెలిగ్రాఫ్ చట్టానికి తూట్లు పొడుస్తా అని ఆయన ఏదో మాట్లాడాడు మహేష్ కుమార్ గౌడ్. బట్ ఇక్కడ ఏంటంటే కేసీఆర్ చట్టము, కేసీఆర్ రాజ్యాంగం అనేది మనం మర్చిపోకూడదు. కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ చట్టమే నడిచింది, కేసీఆర్ రాజ్యాంగమే నడిచింది అనే ఆరోపణలు ఉన్నాయి.
ప్రజలు, మేధావులు, అట్లాగే విద్యావంతులు చాలామంది ఆరోపించిన విషయం ఏంటంటే అదే, కేసీఆర్ చెప్పిందే శాసనం తప్ప ఇంకా మళ్ళీ దీంట్లో చట్టము, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇవేమీ లేవు. ఇవి చాలామందికి తెలియని విషయాలు. అందువల్ల రెండు వేల పద్దెనిమిదిలోనే ఆల్మోస్ట్ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఏదైతే అంటే కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తున్న సమయంలో phone tapping చేసేసి ఇక కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ అభ్యర్థులకు డబ్బు పంచడం కావచ్చు, లేకుంటే ఇతరత్ర వనరులు, ఎన్నికల ప్రచారానికి సంబంధించిన వనరులు అందకుండా చేయడం, మధ్యలోనే అడ్డుకోవడం, ఆ డబ్బును స్వాధీనపరచుకోవడం, ఇవన్నీ చాలా విషయాలు ఇప్పుడు సిట్ దర్యాప్తులో బయటపడుతున్నాయి. ప్రణీతరావు ఒప్పుకున్నాడు, భుజంగరావు ఒప్పుకున్నాడు, మరొకరు ఒప్పుకున్నాడు, రాధాకృష్ణ చాలామంది ఒప్పుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు సిట్ విచారణలో ఈ నిందితులు ఏం చెప్తున్నారు, ఏం చెప్పారు అనేది అధికారికంగా వెలువడేదాకా దాన్ని మనం ప్రచారం అని అనాలి. అదర్వైజ్ దానికి దాంట్లో నిజం ఎంత ఉన్నదో మనకు తెలియదు. ఇప్పుడు పత్రికల్లో వచ్చిన దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడడానికి సాధ్యం కాదు. బట్ ఇక్కడ ఈ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్న దానికి జరిగిన దానికి కూడా మనం ఒకవేళ కొంత మ్యాచ్ చేయడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరిగే ఉంటుందనే అనుమానం నాకు కూడా కలుగుతోంది. అంటే రెండు ఫస్ట్ టర్మ్లోనే సెకండ్ సెకండ్ టర్మ్లో పవర్లోకి రావడానికి ముందే రెండు వేల పద్దెనిమిదిలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలకు సంబంధించి సంథింగ్ కేసీఆర్కు ఏదో ఒక సమాచారం పెద్ద పెద్ద ఎత్తున వచ్చింది కనుకనే ఆయన అప్పుడే ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం రాకుండా మళ్ళీ తానే సెకండ్ టర్మ్ అధికారం వచ్చే విధమైన ఏర్పాటు చేసుకున్నట్టుగా మహేష్ కుమార్ గౌడ్ ఆరోపణ ద్వారా మనకు అర్థమవుతుంది. Thank you very much.